స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు కోసం పది సూత్రాలతో విజన్ రూపొందించామని సీఎం చంద్రబాబు తెలిపారు ఈ మేరకు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ ను ఆయన సభలో ప్రవేశపెట్టారు పది సూత్రాలపైనే ఎకానమీ సర్వీసెస్ భవిష్యత్తు ఆధారపడుతుందన్న సీఎం పేదరిక నిర్మూలన సమ్మిళిత వృద్ధి రేటు ఉపాధి కల్పన నైపుణ్య శిక్షణ మానవ వనరుల వృద్ధి నీటి వనరుల వృద్ధితో పాటు అగ్రిటెక్ ఉత్తమ లాజిస్టిక్స్

ముందుకు పోయే విధంగా ఈ రోజు ఫౌండేషన్ వేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను అయితే వెల్తీ హెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే ఈ మూడు ఉండాలి ఈ మూడు సిద్ధాంతాలపైన ప్రిన్సిపల్స్ పైన బిల్డప్ చేస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం బై టూ జీరో ఫోర్ సెవెన్ ఆంధ్రప్రదేశ్ ఎన్విసేజెస్ స్టేట్ ఆఫ్ హ్యాపీ థైవింగ్ అండ్ రెస్పాన్సిబుల్ తెలుగు యాజ్ ఎ కమ్యూనిటీ తెలుగు కమ్యూనిటీ ఒక రెస్పాన్సిబుల్ తెలుగు కమ్యూనిటీ ఫాస్టరింగ్ ఏ ప్రోగ్రెసివ్ అండ్ ఇన్క్లూజివ్ కమ్యూనిటీ ఏ వ్యాల్యూ ఆఫ్ ఇన్నోవేషన్ ఏ నాలెడ్జ్ హాబ్ ఫర్ గ్లోబల్ కమ్యూనిటీ విత్ అన్ప్యారల్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇవి ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం మొత్తం విషన్ అంతా కూడా టెన్ బ్రాడ్ ప్రిన్సిపల్స్ పది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఈ పది సూత్రాలు కూడా మీరు ఒకసారి ఆలోచించుకుంటే దీని మీదని ఈరోజు ఎకానమీ సర్వీసెస్ భవిష్యత్ అంతా కూడా ఆధారపడుతుందనే ఉద్దేశంతో మేము ఈ పది సూత్రాలు తీసుకున్నాం అదృశ్యాలు ఒకటి జీరో పావర్టీ ఇన్క్లూజివ్ గ్రోత్ రేట్ రెండోది వచ్చి ఎంప్లాయ్మెంట్ పేషన్ మేనేజ్మెంట్ స్కిల్లింగ్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఎక్కడికక్కడ మానవ వనరుల అభివృద్ధి ఎడ్యుకేషన్ హెల్త్ అదే మరి స్కిల్లింగ్ అప్ స్కిల్లింగ్ ఇవన్నీ కూడా కంటిన్యూస్ జరగాలి అందుకే మూడో ప్రాధాన్యత ఇచ్చాం నాలుగవ దిశ వాటర్ సెక్యూరిటీ ఏదైతే వాటర్ తాగడానికి ఇండస్ట్రీకి వ్యవసాయానికి అవసరం దీనికోసం వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం దాని డీటెయిల్స్ కూడా చెప్తాను ఫార్మర్ అగ్రిటెక్ ఫార్మర్ అనే వ్యక్తి ఈ రోజు మనకు అందరికీ తిండి పెట్టే పరిస్థితిలో ఉంటే అన్నదాత ఇబ్బందుల్లో ఉన్నాడు అందుకే చాలా స్పష్టంగా ఆలోచించాం వ్యవసాయ ఖర్చులు తగ్గాలి వ్యవసాయం మీద ఆదాయం పెరగాలి రైతు కూడా అందరి మరగానే గౌరవంగా జీవించే విధంగా వ్యవసాయాన్ని తయారు చేయాలని టెక్నాలజీ అనుసంధానం చేస్తున్నాం అగ్రికల్చర్ కు టెక్నాలజీ అనుసంధానం చేసి ఇంత మునుపు ఏదైతే శారీరకంగా కష్టపడ్డారో ఆ విధంగా కాకుండా వాళ్ళని టెక్నాలజీ సపోర్ట్ తో పూర్తిగా ఆదుకోవడానికి కార్యక్రమం ప్రారంభిస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన దిశ గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఆ తర్వాత దిశ కాస్ట్ ఆప్టిమైజేషన్ ఎనర్జీ అండ్ ఫియల్ ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో ఫ్యూయల్ అనేది పెట్రోల్ డీజిల్ మనం వాడేవాళ్ళం ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేస్తున్నాయి దీని కూడా కరెంట్ ఏ విధంగా వస్తుందో మనం చూస్తున్నాం అవన్నీ కూడా మనం ఆలోచించుకొని ఏ విధంగా కాస్ట్ ఆప్టిమైజేషన్ రవాణాకు గానీ వ్యవసాయానికి కానీ ఇంటికి కానీ వ్యాపారాలకు గానీ ఇండస్ట్రీకి కానీ ఏ విధంగా ఉండాలో ఆలోచిస్తున్నాం ప్రోడక్ట్ పర్ఫెక్షన్ మనం ఇండస్ట్రీస్ పెడుతున్నాం వ్యవసాయం చేస్తున్నాం సర్వీస్ సెక్టర్ వస్తూ ఉంది నాలెడ్జ్ ఎకానమీ ఉంది కానీ మన ప్రొడక్ట్స్ అన్ని కూడా సబ్స్టాండ్గా ఉన్నాయి దానివల్ల మనం అనుకున్నటువంటి బ్రాండ్ ని ప్రమోట్ చేయలేకపోతున్నాం దీనివల్ల వాల్యుయేషన్ రావడం లేదు అందుకని ఏది మాట్లాడినా ఆంధ్రప్రదేశ్లో లో తయారయ్యే ప్రతి ఒక్క వస్తువుని బ్రాండ్ ని ప్రమోట్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఒక ప్రోడక్ట్ పర్ఫెక్షన్ దిశగా పోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఈరోజు మానసిక ఉల్లాసం కావాలన్నా హ్యాపీగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చాలా ముఖ్యం దానికోసం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద తీసుకున్నాం ఇది కాకుండా అధ్యక్ష డీప్ టెక్ నేను ఆలోచించేది ఈ రోజు అధ్యక్ష ఏదైతే ఇన్ ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇట్ ఇస్ ఏ గేమ్ చేంజర్ భవిష్యత్తులో హార్డ్ వర్క్ చేయడం కాదు స్మార్ట్ వర్క్ చేయాలి మీరు ఎక్కడ కూర్చున్నా రియల్ టైంలో లో పనిచేసుకునే అవకాశం వస్తుంది దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష అది కాన్సెప్ట్ కింద తీసుకున్నాం